ధన్విక చిన్నారి, ఇక్కడ చూడుగో, ఇక్కడ చూడు చిట్టి తల్లి. ఈరోజు కార్తీక మాసము అంటే పోలి పాడ్యమని కార్తీక మాసము అమావాస్య తెల్లారి వస్తుంది అనమాట. అయితే కార్తీక మాసంలో రోజు తులసమ్మ కాడ, శివుడి కాడ దీపాలు వెలిగించాలి. అయితే లాస్ట్లో పోలిపాడ్యం అంటే అమావాస్య తెల్లారి పోలిపాడ్యం వస్తుంది. అప్పుడు పోలీస్ వర్గం అని ఉంటుంది స్టోరీ. నీకు ఆ కథ వినిపిస్తా విను. దీపాలు వదులుతారనమాట నీళ్ళల్లో వదిలి కథ ఈ స్టోరీ చెప్పుకుంటారనమాట. ఈసారి నీకు వినిపిస్తున్నాను, సరేనా? వింటావా? అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు అనమాట. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుండి పూజలన్నా వ్రతాలన్నా ఎనీలాక అన్నీ ఇష్టం అన్నమాట. మహా ఆసక్తి. అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. అంటే వాళ్ళ అత్తగారికి నచ్చకపో అనమాట. తనకంటే భక్తురాలు వేరొకరు లేరని అత్తగారి నమ్మకం. ఆ ఆచరణను పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే ఈ చిన్న కోడలి కాదని మిగతా కోడళ్ళందరి కూడా తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్ళతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి అంతా కూడా ఏది లేకుండా తీసుకొని వెళ్ళిపోయి జాగ్రత్త పడి మరీ నదికి వెళ్ళేది ఈ అత్తగారు. అయితే కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసే ప్రయత్నాలు సాగనే లేదు. కానీ పోలి పేరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసేదనమాట.
మిమ్మల్ని చూస్తుంటే చాలా బాగుంది అమ్మగారు. కానీ కావేరిలాగా ఉండే కూతురు నాకు.
ఇక పోలి దానికి అంటే కవ్వానికి ఉన్న వెన్న రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరు చూడకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాన్ని వెలిగించిందనమాట. పోలి చివరి వరకు అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం రోజు చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం <clears throat> చేసి ఘనంగా దీపాలు వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలు పెట్టే తీరిక లేకుండా, అంటే ఇంటి పనులన్నీ అప్పగించిందనమాట. మళ్ళీ దీపాలు పెట్టగలదని మరీ మరీ వెళ్ళిందనమాట అన్ని పనులు చెప్పి. కానీ పోలి ఎప్పట్లాగానే ఇంటి పనులన్నీ చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఇంటి పనులన్నీ ఒకసారి బంద్ చేయి.
అక్కడికి వెళ్ళి.
ఇంటి పనులన్నీ చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసిన దేవదూతలకు ముచ్చట వేసింది. ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటిని చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానం చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. ఎలాగైనా ఆమెతో పాటు స్వర్గానికి వెళ్ళాలి అని ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకొని వేలాడి ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలి మాత్రమే స్వర్గాన్ని చేరేందుకు నిష్కలమైన మనస్సు ఉందని చెబుతూ వారిని కిందికి దించివేశారు. వెళ్తూ వెళ్తూ పోలి ఈరోజు కూడా దీపాలు పెట్టేందుకు ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ ఇది అయిపోయింది. తెలుగు నాటి స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ ఉదయాన్నే అరటి డొప్పలతో వత్తులు వెలిగించుకుంటారు ఇది చేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ ఉదయాన్నే ఉదయాన్నే అరటి డొప్పలో నీటిలో వదులుతారు. ఈ
అది పడిపోయింది.
నగర జీవితంలో మనకు చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశము లేదు కాబట్టి టబ్బులలో దీపాలు వదిలే ఆచారం చేసిందనమాట. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపం వెలిగించకపోయినా కూడా ఈరోజు మాత్రం ఈరోజు 30 వత్తులను వెలిగించుకోవాలన్నమాట. ఇక అన్నింటికి మించి అహంకారంతో చేసే పూజలు ఎందుకు పనికిరావని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలని నీతి బోధిస్తుంది. తోడి కోడళ్ళ మధ్య స్నేహం ఉండాలని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి ఇంట్లోనూ పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంది. విన్నావా కథ? అర్థమైందా?
బాగుందా? ఓ
చిన్ని తల్లి, కథ విన్నావా?
ఓమా.
విన్నావా కథ? బాగుందా? అర్థమైందా? పోలీస్ వర్గం కథ అర్థమైందమ్మా? మా చిన్నారి ధన్వికకు 2024 డిసెంబర్ 2న ఈరోజు పోలీ పాడ్యం అన్నమాట. ఈరోజు మా ధన్వికకు పోలీస్ వర్గం కథ వినిపించాను. ఓకేనా తల్లి? సరే సరే.